ఎట్టకేలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. గత 5 నెలలుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సిబిఐ, ఈడీల అరెస్టుల నేపథ్యంలో జైల్లో ఉన్న కవితకు విడుదల లభించనుంది. దీంతో బీఆర్ఎస్ శ్రేణులన్నీ సంబరాలు జరుపుకుంటున్నాయి. తమ నాయకురాలు ఎలాంటి తప్పు చేయలేదని, ఎన్డీఏ ప్రభుత్వం కేవలం రాజకీయ కక్షతో, అక్కసుతో మాత్రమే కవితపై కేసులు బనాయించిందని, కవిత కడిగిన ముత్యంలా బయటకు వస్తారని వారు స్పష్టం చేస్తున్నారు. కవితకు బెయిల్ లభించడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. కవితకు కూడా బెయిలు లభిస్తుందని న్యాయ నిపుణులు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు, ఒక అభిప్రాయానికి వచ్చారు. ఎందుకంటే ఈ కేసులో కీలక పాత్రధారులుగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియాలకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన తర్వాత కవితకు బెయిలు దక్కుతుందనే ఆశతో బీఆర్ఎస్ నాయకులందరూ ఉన్నారు. అలానే జరిగింది. ఇక ఈ కేసులో ఇంకా జైలులో ఉన్నది అరవింద్ కేజ్రీవాల్ మాత్రమే. ఆయనకి ఈ సిబిఐ కేసులో సుప్రీంకోర్టులో ఇంకా ఊరట లభించలేదు. సుప్రీంకోర్టులో ఆయన బెయిల్కు సంబంధించిన పిటిషన్ ఇంకా పెండింగ్లోనే ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, మనీష్ సిసోడియాకు ఇప్పుడు కవితకు లభించిన బెయిలు పూర్తి స్థాయి బెయిల్ అయితే, అరవింద్ కేజ్రీవాల్కు ఈడీ కేసులో లభించిన బెయిలు మధ్యంతర బెయిల్ మాత్రమే. ఇంకా సిబిఐ కేసులో బెయిలు లభించలేదు. దీని అర్థం సుప్రీంకోర్టు ఈ మొత్తం వ్యవహారంలో అరవింద్ కేజ్రీవాల్ని ఒక కింగ్ పిన్గా భావిస్తోందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మిగతా వారందరూ ఆ సూత్రధారి చెప్పినట్లు ఆడిన పాత్రధారులు మాత్రమే, ఆ సూత్రధారి వ్యూహానికి అనుగుణంగా అడుగులు వేసిన వారు మాత్రమేనన్న అభిప్రాయం సుప్రీంకోర్టు వ్యక్తం చేస్తోందన్న విషయాన్ని న్యాయ నిపుణులు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ విచారణ సుదీర్ఘకాలం కొనసాగుతున్న వేళ రేపు అరవింద్ కేజ్రీవాల్ కూడా పూర్తి స్థాయి బెయిల్ అటు సిబిఐ కేసులోనూ మంజూరయ్యే అవకాశాన్ని వీరు తోసిపుచ్చడం లేదు. అరవింద్ కేజ్రీవాల్ కూడా బెయిల్పై బయటకు వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అంటే ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే ఢిల్లీ రాష్ట్రంలో ప్రభుత్వానికి ఎన్నికలు జరగబోయే వేళకు అరవింద్ కేజ్రీవాల్ బెయిల్పై బయట ఉంటారనే ఆప్ నాయకులు, కార్యకర్తలు ఆశిస్తున్నారు. వారు అదే కోరుకుంటున్నారు కూడా. ఈ మొత్తం వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి, ఎందుకు వినియోగించబడ్డాయి, సాక్షులు ఎవరు, ఆ సాక్షులు ఎన్నిసార్లు తమ స్టేట్మెంట్లు మార్చారు, ఇవన్నీ ఇక తీస్ హజారీ కోర్టులో విచారణ సందర్భంగా తేలనున్నాయి. అప్పటి వరకు వీళ్ళందరూ బెయిల్పై బయటనే ఉంటారు. భారతదేశం న్యాయస్థానాల పనితీరు గమనించిన ఎవరికైనా మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఈ కేసు విచారణ సుదీర్ఘ కాలం సాగనుంది. జగన్ కేసుల విషయాన్ని మనం గమనించిన ఉదాహరణగా తీసుకుంటే ఈ కేసు కూడా ఢిల్లీలో సుదీర్ఘకాలం కొనసాగనుంది. అది ఎంత సమయం పడుతుందో ఎవరికీ చెప్పలేము. వీరందరూ అప్పటికి బయట ఉంటారు. ఇక మిగిలిన రాజకీయ ప్రక్రియ ప్రారంభిస్తారు. వీళ్ళు మిగతా అన్ని విషయాల్లోనూ గతంలో కన్నా ఉత్సాహంగా ఈరోజు పాల్గొనడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది భారతదేశ న్యాయ వ్యవస్థలో ఉన్న ఒక ప్రధాన లోపం. రాజకీయ వ్యవస్థ న్యాయ వ్యవస్థను ఎలా ఉపయోగించుకోగలదని మనకి అందిస్తున్న ఉదాహరణలు, ఒక పలుకుబడి కలిగిన వ్యక్తులు న్యాయ వ్యవస్థను ఎలా ప్రభావితం చేయగలరో మనం గతంలోనూ చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కవితకు బెయిల్ లభించడం పట్ల తెలంగాణలో బీఆర్ఎస్ నాయకులు సంతోషంగా ఉన్నారు. తమపై వస్తున్న ఆరోపణలు నిరాధారణ ఆరోపణలు, అవి త్వరలోనే రుజువయ్యి ఈ పూర్తి కేసు నుంచి కవిత బయటపడుతుందని కూడా వీరు ఆశిస్తున్నారు. ఇది ఈ మొత్తం వ్యవహారంలో ఒక కీలక మలుపుగానే చెప్పవచ్చు. ఇక మిగిలింది కేజ్రీవాల్. కేజ్రీవాల్ విషయంలోనూ సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న ఉత్కంఠ ఈ కేసును నిరంతరాయంగా పరిశీలిస్తున్న విశ్లేషకుల్లో ఉంది.